జూన్ 25, 2025 కసాపురం లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానంలో జ్యేష్ఠ అమావాస్య ప్రత్యేక పూజలు. స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ప్రసన్న ఆంజనేయ స్వామి వారికి విశేష పూజలు జరిగింది. ఆలయ అర్చకులు వారి నేతృత్వంలో ఆలయ ధర్మకర్తలు తలారి శకుంతలమ్మ పరశురాముడు వారి చేతుల మీదుగా పూజలు జరిగాయి. అర్చకులు రాకేష్ స్వామి మాట్లాడుతూ నిన్న మొదలైన అమావాస్య ఈ రోజు 4 గంటల వరకు ఉండటంతో 2 రోజులు పెద్ద సంఖ్యలో స్వామి అమ్మవారి దర్శించడం, నిత్య అన్నదానానికి పెద్ద సంఖ్యలో భక్తులు రావడం చాలా శుభపరిణామంగా భావిస్తున్నాం. ఈ రోజున జ్యేష్ఠ అమావాస్య కావున రాష్ట్ర నలుమూలల నుండి భక్తులు వందలాది మంది భక్తులు స్వామి అమ్మవారిని దర్శించి ఆశీస్సులు పొందారు. నిత్య అన్నదాన ప్రసాద వితరణలో భారీగా భక్తులు రావటం, ఈ రోజు నిత్య అన్న ప్రసాద వితరణకు ఒక్కరోజు అన్నదానం 5,116 రూపాయలు అమ్మ, నాన్న, చిన్నయ్య, రాజమ్మ గారి మీ ఆశీస్సులతో కూతురు సులోచన, కుమారుడు Shashivardhan, Sudhakar, railway high school vice principal వారి కుటుంబ సభ్యుల చేతుల మీద అన్నప్రసాద వితరణ జరిగింది. వారికి, వారి కుటుంబానికి శ్రీ లక్ష్మీనారాయణ స్వామి, శ్రీ అన్నపూర్ణేశ్వరి దేవి ఆశీస్సులు వారికి, వారి కుటుంబానికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఈ రోజున నీరు గాని, పళ్ళు, నూగులు, అన్నదానం, వస్త్రాలు, ధనం, ధాన్యం ఇలాంటివి ఏమైనా కూడా దానం చేస్తే మీ జీవితంలో సంపద పెరుగుతుంది, సుఖ సంతోషాలు కలుగుతాయని అన్నారు. అర్చకులు చెన్నకేశవ స్వామి మాట్లాడుతూ స్వామివారి దివ్య ఆశీస్సులతో ఈ దైవ అన్నదాన పుణ్య కార్యాలలో భక్తులను, ప్రజలను భాగస్వాములు చేయాలని, మీ ఇంట్లో ఏ శుభకార్యం ఉన్నా, దంపతులు మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, మీ పిల్లల పుట్టినరోజులు, ఇతరత్రా వివిధ శుభకార్యాల్లో 1,125 రూపాయలు ఒక్కరోజు స్వామి అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు, పూలహారాలు, తోమాలలు, భక్తులకు కుంకుమార్చన, తులసీ దళాలతో పూజల్లో స్వామి పాదాలకు పాలాభిషేకం భక్తులకు చేతుల మీదుగా అదే రోజు నిత్యాన్నదానంలో 1,225 రూపాయలు ఇచ్చిన దాతల కుటుంబ సభ్యుల చేతుల మీదుగా భక్తులకు అన్నప్రసాదం జరిపించబడును. ఉభయదారులకు ఆలయ ట్రస్ట్ ద్వారా చిరు సత్కారంతో స్వామి అమ్మవారి లడ్డూ ప్రసాదాలు, స్వామివారి పట్టు వస్త్రాలు, స్థల చరిత్ర బుక్స్, స్వామి అమ్మవారి చిత్రపటం ఇవ్వబడును. సుధాకర్ మాట్లాడుతూ ఇక్కడ ఒక్కరోజు మా అమ్మ నాన్నల ఆశీస్సులతో అన్నదానం చేయటం మా అదృష్టంగా భావిస్తూ, అలాగే కసాపురంలో శ్రావణ మాసంలో ఒకే రోజు 3 ఆంజనేయ స్వామి దర్శనం చేస్తూ ఉన్నాం. కొంతమంది భక్తులు అనివార్య కారణాల వల్ల దూర ప్రాంతాలకు వెళ్లలేని భక్తులకు ఆర్థికంగా, మానసికంగా అనేక సమస్యలు ఉన్నవారికి ఇక్కడే కసాపురంలోనే 3 ఆంజనేయ స్వాముల దర్శనం చేసుకోవచ్చును. ఇది ఒక సువర్ణ అవకాశం. కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి దర్శనం, బాలాంజనేయ స్వామి దర్శనం, శ్రీ లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానంలో వచ్చిన ప్రసన్నాంజనేయ స్వామి దర్శనమైనా చేసుకోవచ్చు. అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాము. తలారి పరశురాముడు మాట్లాడుతూ స్వామి అమ్మవారి దర్శనం, నిత్య అన్నదానానికి పెద్ద సంఖ్యలో రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చిన భక్తులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో విజయ, రాధిక, శివ, రత్న, మురళి, మహిళలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
అన్నదానం అన్నదానం. ఈ గీత రచన శ్రీ రసరాజు, సంగీతం గానం డాక్టర్ గజల్ శ్రీనివాస్. అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాన విశిష్టతను తెలిపే ఈ గీతాన్ని వినండి. అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా.
కడుపు నింపితే పండగ, కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
పరులకు పెట్టని అన్నము గరళంతోడ సమానము. పొట్టకు తిన్నది భోగమే, పెట్టినదెప్పుడు త్యాగమే.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. అన్నదానమే మిన్నా, అన్నదానమే మిన్నా.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. అన్నదానం అన్నదానం అన్నదానం, ఇది అన్నదానము. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం.
పెన్నిదానం అన్నదానం, అన్నదానం అన్నదానం. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
నారాయణ నారాయణ జయ జయ గోవింద హరే. ఓం నారాయణ నారాయణ జయ జయ గోపాల హరే. నారాయణ నారాయణ జయ జయ గోవింద హరే. ఓం నారాయణ నారాయణ జయ జయ గోపాల హరే. నారాయణ నారాయణ జయ జయ గోవింద హరే. ఓం నారాయణ నారాయణ జయ జయ గోపాల హరే. నారాయణ నారాయణ జయ జయ గోవింద హరే. ఓం నారాయణ నారాయణ జయ జయ గోపాల హరే. నారాయణ నారాయణ జయ జయ గోవింద హరే. ఓం నారాయణ నారాయణ జయ జయ గోపాల హరే. ఓం నారాయణ నారాయణ జయ జయ గోవింద హరే. ఓం నారాయణ నారాయణ జయ జయ గోపాల హరే. ఓం నారాయణ నారాయణ జయ జయ గోవింద హరే. ఓం నారాయణ నారాయణ జయ జయ గోపాల హరే. ఓం నారాయణ నారాయణ జయ జయ గోవింద హరే. ఓం నారాయణ.
నిత్యాన్నదానము శ్రీమతి తలారి శకుంతలమ్మ గారు మరియు తలారి పరశురాములు గారు ఈ ఆలయ ధర్మకర్తలు. వీరు సొంతంగా ఈ నిర్మాణాన్ని, మహాక్షేత్రాన్ని నిర్మించి భక్తులకు అంకితం చేశారు. కాబట్టి భక్తాదుల కోసమే నిత్యాన్నదానము దేశంలో ఎక్కడా లేని విధంగా గుడి ప్రారంభించినప్పటి రోజు నుంచి నిత్యము నిత్యాన్నదానం భక్తులకు ఆయన ఏర్పాటు చేస్తూనే ఉన్నారు. కొందరు భక్తాదులు కూడా కొందరు సహకరిస్తున్నారు, కానీ ఆశించిన దానికంటే చాలా తక్కువగా ఉంది. ఆయన ఇప్పుడు ఇక్కడ వచ్చినట్టు భక్తాదులు మనము ప్రతి ఒక్కటి ఏది తీసుకుపోయేది లేదు, తెచ్చింది లేదు, కూడబెట్టుకుంటుంటాము. దాన్ని సద్వినియోగం చేయాలి. కేవలము మన భవిష్యత్ అవసరాలకు పెట్టుకోవాల్సిందే కొంత, కానీ ఉన్న దాంట్లో మీరు మా దగ్గర ఏమి ఇస్తున్నారు, వేలు ఇస్తున్నారు, ఒక్క రూపాయి కానీ మీకు స్తోమత ఉన్నది హుండీలో వేయండి. ఆయన ఇప్పుడు నిత్యాన్నదానము ఎంతో మందికి కోటి విద్యలు కూటి కొరకే, దీనికోసమే కదా మనమంతా. మరి ఇటువంటి నిత్యాన్నదానం రోజు ఇక్కడ ఉంటుంది కాబట్టి మీకు తోచినది అయ్యో మనం లేదే అనుకునే అవసరం లేదు. ఉంటే తప్పకుండా వేయండి. అది ఎన్నో రెట్లు మీకు దేవుడు ఫలితాన్ని ఇస్తాడు, తప్పకుండా ఇస్తాడు. మనం ప్రతి దేవునికి నమ్ముకున్నామంటే నమ్మకమే కదా కేవలం. ఇక్కడ వస్తే ఏదో పుణ్యం వస్తుందనే కదా మనం ఆ నమ్మకంతోనే వచ్చాం. అదే నమ్మకంతో మీకు తోచినది హుండీలో వేయండి, అక్కడ రాయించండి. వాటితో ఇవన్నీ కొని మీలాంటి భక్తులు కూడా చాలా మంది కొన్ని ఐటమ్స్ ఇస్తూ ఉన్నారు. అట్లా మీ వంతు మీరు దేవుడిచ్చిన దాంట్లో కొంత మనము మన నైతిక బాధ్యత, మన బాధ్యత కూడా మనిషికి మనిషి తప్పకుండా ఆదుకోవాలి. మనం ఇక్కడ ఎవరో పెడుతున్నారు మనం తినిపోతాంలే అంటే అది లేని వాళ్ళు, పేదవారి కోసమే. భక్తాదులు ఎంత ఉన్న కోటీశ్వరులైనా కానీ ప్రసాదంగానే భావిస్తాం ఇక్కడ ఏ ఆలయంలో కానీ. కాబట్టి ఆ రకంగా మీరు దీన్ని ప్రసాదంగా భావించండి. ఇటువంటి ప్రసాదాన్ని 10 మందికి మేము కూడా ఒక మా చేయి కూడా ఆయన స్వామి నిత్యము అన్నదానం జరగాలి, దినదినాభివృద్ధి చెందాలి. ఈ ఆలయ అభివృద్ధి ఎక్కడా లేదు. ఈ క్షేత్రం రాయలసీమలో ఒక్కచోట చిత్తూరు జిల్లాలో ఉంది. మన భాగ్యము, మహా స్థలమహత్యము కలిగినటువంటిది. ఎంతో మంది లాస్ట్ ఇయర్ ఎలక్షన్స్లో అందరూ రాజకీయ నాయకులు వచ్చి ఆయనకు మొక్కుబడిగా అందరూ గెలిచారు. అది వాళ్ళ అదృష్టం, అది వాళ్ళ అదృష్టము, ఆయన ఆశీర్వాదం. కాబట్టి ప్రతి ఒక్కరు నమ్మకంతో ఉండండి, నమ్మకంతో రండి. మీరు ఇక్కడ నుంచి పోయి ఇక్కడ చూశారు కాబట్టి దర్శనం చేసుకొని వాళ్ళు ఉంటే చేసుకోండి. మీరు పోయి ప్రతి ఒక్కరికి చెప్పండి, ముక్కోటి దేవతలు ఆయన ప్రతిరూపాలే. లక్ష్మీ
శ్రీమన్నారాయణ, జై జై లక్ష్మీనారాయణ. ఈరోజు శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానంలో లక్ష్మీనారాయణ స్వామి నిత్యాన్న ప్రసాదం ఇచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా పేరు పేరున ఆలయ కమిటీ తరఫున, అలాగే నిత్య అన్న సేవకుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు శ్రీమన్నారాయణ స్వామి దివ్య ఆశీస్సులతో ఈరోజు నిత్యాన్నదానం 878 రోజులు పై దాటి జరుగుతుందని తెలపడానికి సంతోషిస్తూ, ఈరోజు ఎంతో మంది మహానుభావులు, అందులో కొందరు ఈరోజు లక్ష్మీనారాయణ స్వామి దేవాలయం కావచ్చు, అన్నప్రసాద వితరణ కావచ్చు, వాళ్ళు శక్తి మేరకు వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు నిత్య అన్న ప్రసాద వితరణలో చెన్నయ్య గారు, రాజమ్మ గారు, వారు ఇక్కడ ఉన్నటువంటి తల్లి అమ్మగారు రాజమ్మ గారు, చెన్నయ్య గారు, వాళ్ళ జ్ఞాపకార్థం వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళు వాళ్ళ తల్లి తండ్రుల పేరు పైనగా ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులైనటువంటి రైల్వే స్కూల్ రిటైర్డ్ టీచర్ అయినటువంటి సుధాకర్ అన్న గారు, అలాగే సులోచన మేడం గారు, అలాగే శశిధర్ గారు, విజయ, రాధిక గారు, మీరందరూ కూడా రావడం కుటుంబ సభ్యులు.
విజయ, రాధిక,
ఈ రోజు నిత్య అన్న ప్రసాదానికి 5116లో వాళ్ళు ఇచ్చినందుకు వారికి పేరు పేరున వాళ్ళకి ఆ లక్ష్మీనారాయణ స్వామి దివ్యాశీస్సులు ఉంటాయని ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వచ్చే రోజులన్నీ కూడా మనందరివి స్వామి అమ్మవారి దర్శనం చేసుకోండి. స్వామి అమ్మవారిని చూసిన జన్మ ధన్యము. లక్ష్మీనారాయణ స్వామి అంటే మహావిష్ణు మహాలక్ష్మి. వారి చూసి వారి తరించిన వారు వాళ్ళకి ఎన్నో జన్మల పుణ్యం. వైకుంఠ సుఖధామంగా మనకు ఆయన కళ్ళకు కట్టినట్లుగా కనిపిస్తున్నాడు కాబట్టి అందరూ రావాలి, దర్శించుకోవాలి.
అరటి పండ్లు కూడా అరుణ్, అరటి పండ్లు కూడా పెట్టండి ఈడ.
అలాగే 1125 రూపాయలు స్వామివారికి దీపధూప నైవేద్యాలకి ప్రతి భక్తులకి అందరూ భాగస్వామ్యం చేయాలన్న ఒక మంచి సంకల్పంతో లక్ష్మీ నారాయణ స్వామి దీపధూప నైవేద్యాలు ఒక రోజంతా మీ పిల్లల బర్త్డేలు కావచ్చు, మీ బర్త్డేలు కావచ్చు, మీ పెళ్లి రోజులు కావచ్చు, అలాగే మీ ఇంట్లో జరిగే శుభకార్యాలు ఎన్నో కూడా 1125 ఇస్తే మీరు దూర ప్రాంతాల నుంచి వచ్చిన 1125తో షార్ట్ వీడియో తీసి, అంటే చిన్న వీడియో తీసి స్వామివారికి అర్చన చేసేది మీకు పంపిస్తాము.
అరటి పండ్లు, అరటి పండ్లు తెచ్చినారు కదా బాక్స్. శశికి చెప్పినాము.
అలాగే తీర్థ ప్రసాదాలు కూడా కొరియర్ ద్వారా మీకు ఏర్పాటు చేస్తామని కూడా పంపిస్తాం మీ ఇంటికి అని కూడా తెలియజేస్తూ, 1225 అదే రోజు అన్నదానంలో పాల్పంచుకుంటే 1225 రూపాయలు కట్టిన వారు కూడా నిత్య అన్నదానంలో మీరు అదే రోజు మీ బర్త్డేలో శుభకార్యాలకు తెలియజేసిన వాళ్ళమైతామని కూడా కోరుకుంటూ, అలాగే శ్రావణ మాసం అంటే ఆగస్టులో 8/8/2025 శుక్రవారము శ్రావణ శుక్రవారం మహాలక్ష్మి అయినటువంటి లక్ష్మీదేవి వ్రతం ఆ రోజు భూమి పూజ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేస్తున్నామని కూడా, ఎందుకంటే వైకుంఠ సుఖధామం అనే రూములకు ఇక్కడ భక్తులకు వచ్చేదానికి కానీ, స్వాములు కానీ, పీఠాధిపతులు కానీ, ప్రవచనాలు చెప్పడానికి వచ్చే గురువులు వచ్చే వారందరూ కూడా ఇక్కడ అకామిడేషన్ రూములు ఏర్పాటు చేస్తున్నాం.
నువ్వు అరటి పండ్లు మా ఊరికే ఈడ ఆడేస్తావు. నువ్వు అరటి పండ్లు ఆ బాక్స్ దగ్గర ఉండు. నువ్వే ఉండు. కాదులే.
6 లక్షల రూపాయలు ఎవరైతే విరాళంగా ఇస్తారో వాళ్ళ పేరున చిరస్థాయిగా శిలాపథకం ఏర్పాటు చేసి, శిలాఫలకం ఏర్పాటు చేసి వారి పేరు మీదుగా అక్కడ నిత్య అన్నదానంలోనైతేనేమి అలాగే ఇక్కడ రూముల్లో కూడా వారి కుటుంబ పెద్దల పేర్లు ఫోటోలు వేసి వాళ్ళ కుటుంబం పేర్లు పెడతామని, ఇది అన్ని కుల సంఘాలు కర్నూలు, అనంతపురం, కర్ణాటక జిల్లా వారందరూ కూడా ఇది గొప్ప సదావకాశం, సువర్ణ అవకాశంగా భావించి ప్రతి భక్తులు వచ్చి ఆ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు అన్నప్రసాదం స్వీకరించడానికి వచ్చిన లక్ష్మీనారాయణులుగానే మేము వారందరినీ పరిగణిస్తామని, మీరు తిరిగి భోంచేసి మీ చల్లని ఆశీస్సులు మాకు ఇచ్చిపోతున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
చెప్పినారు.
చాలా చాలా వైభవంగా ఇక్కడ లక్ష్మీనారాయణ స్వామి దివ్యాశీస్సులతో ప్రతిరోజు ఈ రోజు వందల్లో వచ్చారు మంది.
చెప్పినాడు.
ఈ రోజు ఉదయం 10 గంటల లోపలే దాదాపుగా 500-600 మంది స్వామివారిని దర్శించారంటే చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఎక్కడో దూర ప్రాంతంలో చూస్తున్నారు కాబట్టి చాలా భక్తులందరూ కూడా దినదినాభివృద్ధితో 1.5 సంవత్సరం పూర్తి కాకుండానే విగ్రహ ప్రతిష్ఠ అయ్యి ఈ రోజుకి ఏదో పాత పుణ్యక్షేత్రాల్లో ఒకటిగా నిలుస్తున్నటువంటి లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానం దర్శించడం అందరి భాగ్యం. ప్రజలందరూ భక్తులందరూ పెద్ద సంఖ్యలో పాల్గొనాలని, శ్రావణ మాసంలో కూడా మూడు ఆంజనేయ స్వాములకు పోయినటువంటి వాళ్ళు దూర ప్రాంతాలకు వెళ్ళి దర్శనం చేసుకోకున్నటువంటి వారికి మరొక గొప్ప సువర్ణ అవకాశం అందిస్తున్నామని కూడా తెలియజేస్తున్నాం. నిజంగా కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి ఒక ఆంజనేయ స్వామి, పక్కనున్నటువంటి బాలాంజనేయ స్వామి గారు రెండో ఆంజనేయ స్వామి, లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో ప్రతిష్ఠ అయినటువంటి ప్రసన్నాంజనేయ స్వామి ఒక రూపం, మూడు రూపాలు ఇక్కడే ఉంటాయి. దూర ప్రాంతాల్లోకి వెళ్ళలేనటువంటి భక్తులందరూ కూడా ఇది గొప్ప అవకాశము, మహా మహా గొప్ప అవకాశము. ముగ్గురు ఆంజనేయ స్వామి దర్శనం చేయడము మనందరూ భాగ్యంగా భావించుకొని లక్ష్మీనారాయణ స్వామి దర్శన భాగ్యం కూడా, ఆంజనేయ స్వామి పూజించే లక్ష్మీనారాయణ స్వామి దర్శనం కూడా మనకు దొరుకుతుందని కూడా తెలియజేసుకుంటూ, మూడు పూటల నిత్యాన్నదానం ఉంటుంది ఇక్కడ. ఉదయం 8 గంటల నుంచి రాత్రి 9-10 గంటల వరకు కూడా ఇక్కడ అన్నదానం ఏర్పాటు చేస్తున్నాం. లక్ష్మీనారాయణ స్వామి దివ్య ఆశీస్సులతో తెలుపుతూ ప్రసన్న ఆంజనేయ స్వామి, లక్ష్మీనారాయణ స్వామి, బాలాంజనేయ స్వామి, నెట్టికంటి ఆంజనేయ స్వామి దర్శనానికి అందరూ పొందాలని కూడా కోరుకుంటూ, అందరికీ స్వామి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ, జై జై లక్ష్మీనారాయణ. చాలా సమయము ఇప్పుడు లేట్ అయింది. మీరందరూ కూడా క్యూ పద్ధతిలో వచ్చి కడుపు నిండా భుజించండి. ఒకటికి రెండు సార్లు కానీ భుజించండి. వేస్ట్ చేయకోకుండా అన్నం పరబ్రహ్మం స్వరూపంగా భావించాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.